నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. తెలుగు లోగిళ్లలో పెళ్ళిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి మ్యాట్రిమోనీ వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ. పదివేల సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్నిసాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు, అది ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీకే సాధ్యమైంది. ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోస్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ మ్యాట్రిమోనీలో గత ఇరవై నాలుగు ఏళ్లుగా నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతుంది జ్యోతి మ్యాట్రిమోనీ. మరి ఈరోజు విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ నుంచి మ్యాచ్ వచ్చింది. అమ్మాయి అన్నయ్య డీటెయిల్స్ పంపుతూ విశ్వ బ్రాహ్మిన్స్లోనే మంచి జాబ్, మంచి రెస్పాన్సిబిలిటీ, గుడ్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారు. మరి విశ్వ బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ నుంచి వచ్చిన ఈ ప్రొఫైల్ పూర్తి వివరాలు చూసేద్దాం. అమ్మాయి అన్నయ్య డీటెయిల్స్ పంపుతూ విశ్వ బ్రాహ్మిన్స్లోనే మంచి జాబ్, రెస్పాన్సిబిలిటీ, గుడ్ క్వాలిటీస్లు ఉన్న అమ్మాయి కోసం జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారు. మరి విశ్వ బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రొఫైల్స్ ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం. అమ్మాయి పేరు సాయి ప్రణీత. జూన్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో మధ్యాహ్నం ఒకటి పాయింట్ రెండు సున్నా నిమిషాలకు జన్మించింది. అంటే ఇప్పుడు ఆమె వయసు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటుంది. వీరి స్వస్థలం ఖమ్మం, పుట్టింది కూడా ఖమ్మంలోనే. ఇక క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మిన్స్. ఈ అమ్మాయి బీటెక్ చేసి ఈడీ చేసింది. ప్రస్తుతం ఖమ్మంలోనే ఒక స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తుంది. ప్రస్తుతం గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తుంది. అమ్మాయి ఎత్తు ఐదు పాయింట్ ఆరు, వెయిట్ యాభై ఒకటి కిలోలు. తండ్రి retired government employee. Present real estate వ్యాపారంలో కొనసాగుతున్నారు. ఆస్తుల వివరాలకు వస్తే ఖమ్మంలోనే సొంతిల్లుంది. అలాగే ఇరవై ఎకరాల పొలం కూడా ఉంది. అది లీజ్కి ఇచ్చేశారు. సంవత్సర ఆదాయం వస్తుంది. పెళ్ళైన తర్వాత కూడా జాబ్ని ఎంకరేజ్ చేసే భర్త కావాలనుకుంటుంది. మరి ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.